Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
రాత్రంతా సూర్యుడు ఓపిక పడతాడు కాబట్టి రోజంతా ప్రకాశిస్తాడు తల్లి. అలాగే రోజంతా చంద్రుడు ఓపిక పడతాడు కాబట్టి రాత్రి అవ్వగానే నిండుగా వెన్నెలను కురిపిస్తాడు. ప్రతి ఒక్కరికి తప్పకుండా సమయం వస్తుంది. దానికి కావలసిందల్లా ఓపిక మాత్రమే. అది ఉంటే కనుక నీ భవిష్యత్తు బంగారమయం అవుతుంది తల్లి. అది లేని రోజున అన్నీ పోగొట్టుకున్న దానివి అవుతావు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.